హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆదిలాబాద్ నుంచి ఓ 25 కిలోమీటర్ దూరంలో మొలాల్ గుట్ట కాడికి వచ్చాం. ఇది మారుమూల గిరిజన ప్రాంతం. ఇక్కడ వీళ్ళ జీవన విధానం ఏంది, ఈ పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
ఇది ఊరు పేరు ఏంది?
ఇది ఊరు పేరు మొలాల్ గుట్ట సార్.
మొలాల్ గుట్ట.
మొలాల్ గుట్ట.
అంటే ఎప్పటి నుంచి ఉన్నది ఈ ఊరు?
ఇది అంటే ఇది 93కు ఎక్క సంవత్సరాల ఉంది సార్.
93.
ఎక్కనే ఎక్కనే.
అంటే 100 సంవత్సరాల వరకు ఉంది.
అవును.
100 సంవత్సరాల నుంచి ఇట్లే ఉన్నది.
ఇట్లానే ఉన్నది. అడవి బాగా ఉంది నాకు. అడవి ఉండంగా ఈ ఎన్టీఆర్ వచ్చినప్పుడు భూములు కొట్టుండ్రి అని చెప్పినప్పుడు ఇవి భూములు కొట్టి పోడు వ్యవసాయం చేస్తున్నాం.
పోడు వ్యవసాయం చేసుకుంటాం.
ఇవి రెవెన్యూ అని విలేజ్లు ఉన్నాయి సార్ ఇక్కడ.
అచ్చా, అచ్చా, అచ్చా.
అంటే ఫారెస్ట్ కొన్ని పక్కలకు ఉన్నాయి. అప్పటి నుంచి మేము ఉన్నాము. నీళ్ళు లేవు. ఇది ఇంకా మాకు ఈ రోడ్ సుగ లేదు, ఇది సీసీ రోడ్ లేదు. ఇండ్లు ఇస్తామన్నారు, ఇండ్లు సుగ లేదు. మరి ఏమి ఇస్తారో ఏం లేదో కానీ మేము ఎలక్షన్ వస్తే ఓటేమో వేయుండ్రి అంటారు. మళ్ళా వేయకుంటే ఏ మీరే వేయలేదని అంటారు. ఇప్పుడు జీపీ లెవెల్ మాకు ఇండ్లు ఇస్తే అందరికి ఇక్కడ మాకు 25 ఇండ్లు ఉన్నాయి ఈ గూడెంలో, మొలాల్ గుట్టల.
25 ఉన్నాయా?
25 ఉన్నాయి. అంటే మాకు కమ్సే కమ్ 20 అయినా ఉన్న వాళ్ళకు లేదు కానీ లేని వాళ్ళకైనా ఇండ్లు ఇస్తే మంచిగా ఉంటది అని మేము అంటున్నాం ఇక్కడ.
అవును.
మేము ఊర పటేలు టేకం రావుజీ అని నా పేరు ఉన్నది.
మీరు పటేల్ సాబా?
అవును.
నేను కరెక్టే కలిసిన అయితే.
సరే, ఇది ఇక్కడ మాకు అంగన్వాడీ బిల్డింగ్ లేదు. మళ్ళా మాకు ఇది ఒక షట్టర్ లేదు. ఒకటి పెళ్లి హాల్ అని ఉంటది, అది సుగ లేదు.
కమ్యూనిటీ హాల్ లాగా.
కమ్యూనిటీ హాల్ లాగా.
అవును.
అది లేక మేము ఇట్లా ఉన్నాం సార్.
ఒక పెళ్లి మండపం ఉండాలా?
అది ఉన్నది, చిన్నది ఉన్నది.
ఇక్కడ స్కూల్ ఉందా? అంటే అంగన్వాడియా?
లేదు, మన
ఏడో తరగతి వరకు ఉన్నదా?
మూడవ తరగతి వరకు ఉన్నది.
మూడో తరగతి వరకు ఉన్నది. హాస్పిటల్?
హాస్పిటల్ లేదు.
ఇప్పుడు హాస్పిటల్ పోవాలంటే ఎటు పోతారు?
ఆదిలాబాద్.
ఆదిలాబాదే పోవాలి.
ఆదిలాబాద్.
అర్ధరాత్రి ఏమైనా ఆపద వచ్చినా?
ఆడికే. వాళ్ళు వస్తారు కదా, బండ్లు వస్తాయని.
ఊరు చూద్దామా?
చూద్దాం సార్.
చలో. మన టేకం రావుజీ పటేల్ సాబ్ కలిసిరు మనకు. మన అదృష్టం పటేల్ సాబే మనకు కలిసిండు. అసలు పటేల్ సాబ్ అడిగి తెలుసుకుందాం వివరాలన్నీ. ఇక్కడ మరి వ్యవసాయం ఏం చేస్తారు?
ఇక్కడ మాకాయ అంటే జొన్న వేస్తాం, మళ్ళా పత్తి, మినుములు సుగా వేస్తాము. మక్క వేద్దాం. కందులు వేస్తాం. ఇన్ని, ఇన్ని. ఇవి కందులు, ఇది ఇప్ప పువ్వు.
ఇప్ప పువ్వు.
ఇది ఇప్ప పువ్వు.
ఇప్ప పువ్వు అందరూ వట్టి సారాయి తీస్తారు అనుకుంటారు.
ఇది సారా కాక ఇప్పుడు కాల్చి తినాలని ఇది ఇప్ప పువ్వు ఎండబెట్టి.
సారాయి కాకుండా దీంతో రొట్టెలు కూడా చేస్తారు, లడ్డూలు చేస్తారు, బూరెలు అవి గారెలు కూడా చేసుకుంటారు.
అవును సార్, ఇది.
తెలియని వాళ్ళు వట్టి సారా తీస్తారు అనుకుంటారు కదా?
వాళ్ళు మేము ఇక్కడ అదే సారా లేదు ఈ ఊర్లో.
పండుగలు గిండుగలు చేసుకుంటారు. ఇక్కడ సారా
లేదు, లేదు. ఇక్కడ సారానే లేదు సార్.
ఈ ఊర్లో సారాది బ్యాన్ అన్నట్టు, చేయరు అన్నట్టు.
చెయ్యం.
దీంతో లడ్డూలు కూడా చేస్తారు కదా?
లడ్డూలు చేస్తారు, ఇవి అన్ని అవుతాయి సార్.
రొట్టెలు కూడా చేసుకుంటారు.
రొట్టెలు కూడా చేస్తారు.
చాలా బలమైన తిండి అన్నట్టు.
గారకలు.
సీజన్లో దొరకబట్టి ఏరుకొని.
ఇవి కందులు సార్.
కందులు.
ఇది పప్పుకు. అవి నానబెట్టి, ఎండబెట్టి.
అదే. మీ దేవుడా?
ఇది హనుమాన్.
హనుమాన్ దేవుడా? ఇది కొలంస్ ఎక్కడ పోయినా ఊర్లో హనుమాన్ టెంపుల్ కంపల్సరీ ఉంటది అన్నట్టు.
అవును సార్.
ఈ ఇల్లు చూద్దాం. ఈ ఇంటి ముందర పందిరి మాత్రం కంపల్సరీ ఉంటది. ఇది వీళ్ళ ఇల్లు. ఇంకా చూద్దాం, ఊరంతా చూద్దాం. మనకు పటేల్ సాబ్ చూపిస్తారు. ఇప్పుడు పెద్ద జొన్నలు పండిస్తారా?
అవి ఏడనో ఒకటి అది ఇప్పుడు దొరుకుతున్నాయి ఇత్తనము.
ఇది షెడ్ ఏంది?
ఇది మన బంగ్లా సావిడి అన్నట్టు.
పంచాయతీ గించాయతీ
పంచాయతీ, ఇక్కడనే.
ఇది వీళ్ళ సమావేశ మందిరం అన్నట్టు.
ఇది.
ఏమైనా మాట్లాడాలనుకున్నా పెద్ద మనుషులు అందరు ఊరు వాళ్ళంతా ఇక్కడ కలిసి ఇలా కూర్చొని మాట్లాడుకుంటారు అన్నట్టు.
ఇది.
ఇక్కడనే సమావేశం అవుతారు.
ఇది దీన్ని అంటాం మేము.
సపరేట్ అన్నట్టు.
ఇది చావిడి అంటాం.
ఏమంటారు? చావిడి.
చావిడి, చావిడి.
చావిడి. ఇక సమావేశ మందిరం అన్నట్టు.
అది.
చావిడి.
చావిడి.
ఓకే.
పెళ్లి జరిగింది ఇట్లా.
అవును, ప్రతి కొలంస్గూడెంలో చూశాను నేను. పెళ్లి కంపల్సరీ పందిరికి ఇట్లా వేస్తారు కదా ఈ గుంజలు.
అవును.
ఇది అందుగా, అందుగా?
అందుగు చెట్టు సార్.
అందుగు చెట్టు. అంటే ఇది సాంప్రదాయం కదా?
అవును.
ఇది లేకపోతే పెళ్లి కాదు.
పెళ్లి కాదు.
చూశారు ఫ్రెండ్, ప్రతి పెళ్లి అప్పుడు పెళ్లి పందిరి మధ్యలో కంపల్సరీ ఇది పెడతారు అనమాట.
ఇది పెడతాం.
ఈ అందుగా వీళ్ళకు దొరుకుతుంది కాబట్టి ఇక్కడ దొడ్డు
అది ఎక్కడైనా ఉండని, అది లెంకితే పడుతుంది.
ఎక్కడున్నా తీసుకొస్తారు. ఇది లేకపోతే పెళ్లి కాదన్నట్టు.
పెళ్లి కాదు.
ఎందుకంటే కొంచెం డెకరేషన్ చేసిర్రు, మంచి గోడలకు రంగులేసి చాలా బాగుంది. ఊరు మాత్రం ప్రశాంతంగా ఉంది. మంచి. మరి నీళ్ళు ఎట్లా?
నీళ్ళు ఉన్నది సార్ మాకు.
మిషన్ భగీరథ ఉందా?
మిషన్ భగీరథ, హ్యాండిల్ పంప్ ఉంది సార్. ఇంకా ఒకటే ఉంది సార్.
హ్యాండ్ పంపులు ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
ఈ కొట్టం, ఈ జంతువులు కూడా. ఇది డైలీ వస్తుందా పంపు?
ఏ సార్, అదే వారంకి వారంకి వస్తుంది.
వారానికి ఒకసారా?
అవును.
గుడ్లు ఇగో ఇక్కడ బుట్టలు, తడకలు. ఇగో ఇక్కడ వెదురు బొంగులు తీసుకొచ్చి బుట్ట ఏం చేస్తారమ్మా ఈ బుట్టలా? బుట్టలు ఎన్ని రోజులు కాదు అల్లుతారు?
బొంగు పని చేస్తాం, ఏం చేసుడు?
ఇప్పుడు ఈ బుట్ట ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అంత అల్లుతారు? ఒక రోజు అయిపోద్దా? ఒక రోజులో రెండు అవుతాయి అవి?
రెండు అవుతాయి.
ఎంత సన్నగా, ఎంత నీట్‌గా ఉన్నది చూడండి, అందంగా. మరి రెండంటే ఎంత ఒకటి అమ్ముతారు ఇది?
200.
200లకు ఒకటా?
ఆ.
అంటే ఇది ఒక రోజు తెచ్చుడు, ఒక రోజు కట్ చేయాలా, ఒక రోజు అల్లాలా, 3 రోజులు పడుతుందా?
ఆ, మరి.
కదా, ఒకరు అడవి నుంచి తేవాలి కదా. ఇగో ఎంత సన్నగా, సన్నగా ఉన్నాయి మంచిగా. చేద్దాం. మరి ఎక్కడ ఆదిలాబాద్ పోయి అమ్ముతారు, ఊర్లలో అమ్ముతారా?
లోవరా వస్తాం.
సంతలో అమ్ముతారా?
లోకలే అమ్ముతున్నారు.
ఓకే.
వచ్చేట ఊళ్ళు నెట్టే డింపుతున్న పావిడి సార్ ఎట్టే అదే. తే ఆయో ఉల్లినా కానీ సాతానే వితో.
మరి ఇప్పుడే ఇట్లుంది, ఓ 30, 40, 50 సంవత్సరాల క్రితం ఎట్లుండే? మొత్తం జంగలే కదా?
మొత్తం జంగలే సార్.
మరి అడవి జంతువులు వచ్చేదా?
అబ్బాయి, ఇప్పుడు సుగా ఉన్నాయి.
ఇప్పుడు కూడా ఉన్నాయా? ఏం జంతువులు ఉన్నాయి?
ఏమి పులి ఉంటది, ఇది మనుబోతులు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి.
పులి చూసిరా ఎప్పుడన్నా?
ఎప్పుడు లేదు మాకు, మేము మాకలు మేపంగా ఇప్పుడు దొరుకుతది కదా సార్.
కనబడుతుంది. ఉన్నాయా మన జంగల్లో పులులు ఉన్నాయా?
ఉన్నాయి, రెండు ఉన్నాయి.
అబ్బో, డేంజరే. అంటే ఆవులను పడుతుందా? ఎప్పుడైనా పట్టిందా?
పట్టింది, ఇట్లా పడుతున్నది.
అంతేనా? మన ఇక్కడ ఊరు జనాలు, పెద్ద మనుషులు ఉన్నారు, వీళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం, ఈ ఊరు ఎప్పటి నుంచి ఉన్నది. నమస్తే. టేకం కటోరా గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఊరు? అందాజా 100 సంవత్సరాలు అయిందా?
100నా?
90.
ఇప్పుడు 80, 90 దాకా ఉన్నది ఇది.
90 దాకా అయింది.
అది 100 దాకా ఉన్నది అది.
ఇప్పుడు అప్పుడు మీ కాలానికి ఇప్పటికి తేడా ఏమొచ్చింది? ఏమైనా మార్పు ఏమైనా వచ్చిందా? కనబడ్డది మీకు?
మాకేం కనబడదు.
అంటే అప్పుడు పెళ్ళిళ్ళు ఎప్పుడు ఎట్లా జరిగేది? 3-4 రోజులు జరిగేది కదా మీ పెళ్ళిళ్ళు.
అప్పుడు జరిగేది.
ఇప్పుడు?
ఇప్పుడు సిరిసగం ఉన్నది కానీ మస్తు భారీ పెళ్లి ఉంటది, పైసలు దాగుతున్నాయి.
అప్పుడు అంత ఖర్చు కాకపో కదా?
అంత ఖర్చు లేకుండే. ఇప్పుడు
ఇప్పుడు గంటలో అయిపోతుంది రెడీమేడ్ పని.
ఇప్పుడు అట్లా అయింది. ముందు ఇప్పుడు బట్టలు 100 రూపాయల బట్టలు తీసుకుంటే ఐదు ఆరు వస్తుండే.
అవును.
ఇప్పుడు ఒక్కో బట్టకు 1000 రూపాయలు పెట్టబడుతుంది.
ఖర్చు పెరిగిపోయింది.
ఖర్చు.
మళ్ళీ బండ్లు మాట్లాడుకోవాలి, అప్పుడు కసలాలలో పోయేది.
ఇప్పుడు లక్షలు, 2-3 లక్షలు ఇప్పుడు కావాలా లగ్గం.
2-3 లక్షలు కావాలా.
ఖర్చు బాగా పెరిగిపోయింది.
బాగా పెరిగిపోయింది.
బాబు, ఇక్కడ పంటలు ఏమేమి పండిస్తారు?
ఇక్కడనా ఒక పత్తి పంట, ఇంకా జొన్నలు, మినుములు, ఇవి అన్ని మన భూమిలో అన్ని వస్తాయి, అన్ని పంటలు వస్తాయి.
అవి అప్పట్లో పెద్ద జొన్నలు వేసేదిగా, ఇప్పుడు వేస్తున్నారా?
పెద్ద జొన్నలు అప్పుడు పోస్తుండే, ఇప్పుడు పెద్ద జొన్నలు విత్తనాలు దొరుకుతలేవు, మనం పెడతలేము.
హైబ్రిడ్.
ఇప్పుడు ఏమో ఇక ఇవి హైబ్రిడ్లు ఇస్తున్నారు.
మనం ఇంట్లోకి వెళ్తున్నాం. ఈ అమ్మాయి మంచిగా ఉడుస్తుంది చూడు. ఇక్కడ కింద చూడండి, మట్టి ఇల్లే కానీ ఇక్కడ మట్టి అంటది, ఇంత శుభ్రంగా ఉంచుకున్నారు వీళ్ళు. ఇది వంట రూమ్. మరి గ్యాస్ లేదా? గ్యాస్ లేదా?
గ్యాస్ ఉన్నది కానీ వంటతోని, ఇది కట్టెతోని చేస్తాం.
కట్టెలతోనే చేసుకుంటారు. అంటే గ్యాస్ రేట్ ఎక్కువ కాబట్టి ఇక దాన్ని పొదుపు చేసుకుంటారు.
అది కూడా చేస్తాం. అది కూడా, ఇది కూడా.
ఇది కట్టెల పొయ్యి మీదనే వంట
గ్యాస్ చేసుకుంటారు. అయిందంటే ఇక కట్టెల పొయ్యిలు చేస్తాం.
గిన్నెలు ఈడ పెట్టుకున్నారు వాళ్ళు కడిగి మంచి శుభ్రంగా. మరి వంట సామాన్లు అంటే ఎట్లా పెట్టుకుంటారు? సామాన్, రేషన్, కిరాణా సామాన్.
కిరాణా సామాను ఇక.
ఇది పనిముట్లు. చేన్లలో వాడే పనిముట్లు ఇవి. ఇవి దేనికి పని చేస్తాయి?
ఏది?
ఇది, ఇది.
అదియా? అది ఇది మన పత్తి కట్టే తీసుడు, ఏమైనా గడ్డి పెద్దగా ఉంటే దాన్ని తీసుడు.
దాంతో నాగలి కడతారా ఇది?
నాగలి కడతాం. నాగలి కట్టుడు లేక ఇట్లా సాఫ్ చేసుడట.
లాగుడు. సాఫ్ చేసుడేనా?
పొలంలో.
అచ్చా, అచ్చా, అచ్చా.
ఇట్లా పెద్ద పెద్ద.
లోపలికి వెళ్దామా?
లోపల వెళ్దాం. ఇక్కడ నుంచి అటు వెళ్దామా?
చెప్పులు ఉండండి, నేను మళ్ళీ వస్తా.
ఈడ ఉన్నాయి.
ఇది
మన బస్.
ఇది ఇల్లు చూద్దాం. ఇది వీళ్ళ ఇల్లు. ఇది ధాన్యాలు అవి జాగ్రత్త పెట్టుకున్నారు ఇల్లు అంతా ఇళ్ళనే. ఇదేమో ఇగో ఈ కర్రలకు మట్టి మేపిరు కదా, వేసి సున్నం వేసారు.
ఇగో ఈ కోడి ఉంటది ఎప్పుడు సార్, ఒక్కటైనా కానీ కోడి గిట్ల ఉంటది. ఇగో గుడ్లు ఉన్నాయి సార్ ఈడ. చూపెడతా. ఎందుకంటే కుక్కలు గిట్ల తింటా అని ఇట్లా.
అచ్చా, కోడి.
ఇప్పుడు రెండు అయింది. రెండు.
నాటుకోడి గుడ్లు.
అది అట్లా ఉంచబడుతుంది, అప్పుడు పిల్లలు తీస్తుంది. దానికి కై ఏమి లేదు.
నమస్తే గంగారాం గారు.
సార్.
ఈ ఊర్లో ఎన్ని ఉంటాయి ఇల్లు?
కనీసం 20 ఇల్లు ఉంటాయి సార్.
25 ఇల్లు ఉంటాయా? అందరూ కొలంసే కదా?
మొత్తం
కొలంసే. మొత్తం కొలంసే. ఇది మొలాల్ గుట్ట ప్రభుత్వ గిరిజన ప్రాథమిక పాఠశాల.
మూడవ తరగతి వరకు ఉందట ఇక్కడ. పిల్లలకు ఆడుకోవడానికి ఇక్కడ జారుడు బండ ఇంత ఎత్తు మీద ఉన్నది. చూసారా ఇల్లు? ఇక మొలాల గుట్టలో ఇల్లు మొత్తం వెదురు కర్రతోనే చేసిండ్రు. ఇక ముందర పందిరి, లోపల ఇక మొత్తం వెదురు కర్ర, వెదురు కర్రతో అల్లిర్రు అన్నమాట. ఇటు జల్లు రాదమ్మా? ఇక మొత్తం ఇలా ఇల్లు, ఈ బట్టలు పైన పెట్టుకున్నారు. మొత్తం కర్రలతోనే దడి, ఇదే గోడ, ఇదే దడి అన్నమాట. ఇక్కడ కట్టెల పొయ్యి. ఇక్కడ సందు ఉన్నది మరి. ఇక్కడ జల్లు కూడా వస్తుంది. అటక మీద సామాను పెట్టుకున్నారు. ఉప్పు, పప్పు. హాయ్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇక వీళ్ళు మంచినీళ్ళు తెస్తారు పిల్లలు. ఇప్పుడు ఊరు అంతా ఎక్కడి నుంచేనా మంచినీళ్ళు? రోజు ఎన్ని బిందెలు మోస్తావు?
నేనా? రెండు బిందెలు సార్.
రెండే సరిపోతాయి మరి?
అవును.
తాగడానికి, స్నానానికి, అన్ని, గిన్నెలు తోమడానికి.
నల్లల నుంచి వస్తుంది కదా సార్.
నల్లలు కూడా వస్తాయి కదా. అవును. ఇది మంచినీళ్ళకు ఇది వాడతారా?
అవును సార్, అక్కడ నుంచి.
ఓకే. మరి బడికి పోతున్నావా?
పోతలేను సార్, మర్చిపోయాను.
నేను ఎన్నో తరగతి వరకు చదివినావు?
నేను ఫిఫ్త్ క్లాస్ వరకు చదివినా.
ఫిఫ్త్ చదివినావా? అవును. అరే, మీరంతా బడికి పోతున్నారా? ఎన్నో తరగతి?
నేను third class.
Very good. చదువుకోవాలి మంచిగా, ఆ? ఇక్కడ చదువు అయిపోతే ఆదిలాబాద్ పోయి చదువుకోవాలి. బాయ్. మంచినీళ్ళ బోర్ కాడికి పోదాం. ఇగో ఈ అమ్మాయి చూడు, నీళ్ళు మోస్తుంది. రోజు ఎన్ని బిందెలు మోస్తావు? రెండు సరిపోతాయా? అంటే మంచినీళ్ళకే? ఇగో ఇది బోరు, మన హ్యాండ్ పంప్ ఇది. ఇక్కడ నుంచి ఆ ఊరి ఓ 200 మీటర్ ఉంటుంది. ఇది ఊరు అన్నమాట. వీళ్ళకి ఇదే ఊరోళ్ళంతా ఇదే ఈ నీళ్ళే తాగుతారు అన్నట్టు. చూద్దాం ఎట్లున్నాయి నీళ్ళు.
ఓకే, నీళ్ళు అయితే బాగున్నాయి. చూసారా ఫ్రెండ్స్, ఇది మే నెల అయినా ఇక్కడ నీళ్ళు ఉన్నాయి, ఒర్రె పారుతుంది అనమాట. చిన్న సన్నగా ఒర్రె ఉంది. ఈ ఎండాకాలం మంచి గొడ్లకు మంచి పని చేస్తుంది ఇది. మూగజీవాలకు, పశువులకు మంచి పని చేస్తుంది. పై గుట్టల నుంచి వస్తుంది అన్నట్టు. ఇది. అంటే సంవత్సరానికి 12 నెలలు ఉంటాయి అన్నట్టు నీళ్ళు ఇవి.
ఇది మొలాల్ గుట్ట సార్.
ఇగో ఇదే ఊరంతా ఒకటే హ్యాండ్ పంప్ ఇది.
హ్యాండ్ పంప్ ఒక్కటే.
ఇగో ఇక్కడ నుంచి మోస్తారు, ఇక్కడ నుంచి ఇది, అది ఊరు.
ఊరు.
మొలాల్ గుట్ట అది.
మొలాల్ గుట్ట.
ఇది ఊరు.
అంటే జన్మ నీళ్ళు అంటే ఇదే. మనకు ఈ నీళ్ళతోటి మనం బతుకుతున్నాం.
అంతే. అప్పుడు మీ పెళ్ళిళ్ళ మేకలు అవి కోసేదా?
కోసినాం సార్. కోసినాం సార్. ఇప్పుడు నాలుగు వద్దులు పెళ్లి ఉండే అప్పుడు మన పెళ్లి చేసిండు మన తల్లిదండ్రులు.
అవును.
మన అప్పుడు నాలుగు వద్దులు పెళ్లి చేస్తే ఇక మేకలు రెండు, మూడు ఇట్లా కోస్తుండే సార్.
అప్పుడు వరి అన్నమా, గట్కనా?
గట్క సార్.
గట్క ముద్దలు
ఇక కదా? జొన్న గట్క ఇక సార్.
జొన్న గట్క.
బియ్యం లేకుండే సార్.
లేదు కదా?
లేదు, అక్కడ జొన్న గట్క.
జొన్న గట్క ముద్దలు వేసేది. వేసేది.
వేసి తినుడు ఉండే సార్ అప్పుడు.
మేక మాంసం.
అది మేక కూర, అది ఇక ఒక టాకి నీళ్ళు వేసి అందరు మందికి ఇక తినుడు ఇక సార్.
కానీ అది టేస్ట్ ఉండేది కదా?
మరి అదే టేస్ట్, అదే టేస్ట్, బెస్ట్ టేస్ట్. అది జొన్న,
అల్లం వెల్లిపాయ అప్పుడే నూరేది, కారం అప్పుడే నూరి వేసేది.
అట్లా.
అందుకే టేస్ట్.
కారం అది జొన్న గట్క అంటే ఇప్పుడు బాగా అది దాంతోటి బాగా శక్తి ఉండే సార్. ఇప్పుడు బియ్యం తిన్నామంటే, తింటున్నామంటే ఇప్పుడు ఇవి తెల్ల కోడ్లు ఎట్లా ఇప్పుడు ఉంటాయి, అట్లా మనకు తాకతే లేకున్న పిల్లగాండ్లు ఇక
బాయిలర్ కోడ్లు ఇప్పుడు ఈ బాయిలర్ కోడ్ల లెక్కనే.
బాయిలర్ కోడ్ల లెక్కనే మనం ఇంకా మనుషులైనాం అన్నట్టు కనిపిస్తున్నది.
వెదురు బద్దలతో దళ్ళు కట్టిరు వీళ్ళు. ఇంకా గింజలు. ఇది మేకల కొట్టం.
మేకల కొట్టం.
మేకల కొట్టం సపరేట్ ఉన్నది ఇంటికి దగ్గరనే. పాపం ఈ ఎండకు బయటికి పోతలేవు, పొద్దున పోయి తొందరనే వచ్చేస్తున్నాయి అన్నట్టు. ఇట్లా గింజలు వేసి ఇవే గోడ అన్నమాట. పైన ఇది ఇక్కడ మంచిగా మేపిర్రు మంచిగా. కింద మట్టి ఇల్లు అనుకుంటాం కానీ మట్టి అంటదు, ఎంత శుభ్రంగా ఉంచుకున్నారు వీళ్ళు. ఇది హాలు. ఇది జల్లు రాదమ్మా. ఇది వంట రూమా? ఇది వంట రూము. ఇది వంట రూము, వంట సామాను, స్టవ్, గ్యాస్ కూడా ఉందిగా.
ఇటు ఉన్నాయి.
అంటే అచ్చా. ఇదేం దేవుడు అన్నట్టు? ఈ రంధ్రాలు ఏంటి అన్న? ఈ రంధ్రాలు ఏంటి? దేని?
అక్కడ అది ఉంటుంది.
ఉంటుందా? ఈ రంధ్రాలు ఉంటుంది. ఇక్కడ నాగుపాము కూడా ఉంటుందట. ఏది? నాగోబా. ఇలా కులదేవత అన్నట్టు. ఎవరిని ఏమన్నదా మరి?
ఏమన్నది?
ఎన్ని సంవత్సరాలు ఉన్నది? ఇప్పుడు ఉన్నదా?
ఇప్పుడు ఉన్నది కానీ చాలా సంవత్సరాలు అయింది.
కనిపించిందా ఈ మధ్య? అక్కడ నేను నాగోబా జాతరకు కూడా పోయినా, కేస్లాపూర్. అక్కడ కూడా ఇదే నాగోబా బొమ్మ ఉంటుంది.
అది ఇది సేమే.
ఇది
అది నారెడ్డి అది.
చూసారా? ఇంట్లోనే నాగంపాము ఉంటుందట. మరి మన ఇంట్లో బల్లి ఉంటేనే నిద్ర పట్టదు, భయపడతారు. ఇది ఇంట్లో మరి వీళ్ళు ఎట్లా ఉంటారో ఏమో. మరి ఏమన్నదా మిమ్మల్ని?
ఏమన్నది?
లైట్ చూపిస్తాం. ఇగో ఇక్కడ నాగంపాము ఉంటుందట. మరి నాకేమో భయం అవుతుంది, వీళ్ళు మరి ఇంట్లోనే నిర్భయంగా ఉన్నారు. మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది ఇలా?
ఇది 6-7 సంవత్సరాలు అవుతున్నది. ఇక్కడ ఉండే ముందు. అన్ని అవే పుక్కలు చేసింది ఇక.
మరి మిమ్మల్ని ఏమన్నదా?
ఏమన్నది? ఏదైనా ఏమైనా నొప్పులు ఏమైనా ఉంటే కూడా మేము వస్తాం ఈడికి.
పిల్లలు కానీ మిమ్మల్ని ఏమన్నదా? మరి మీకు ఏమైనా మంత్రాలు వస్తాయా?
అది బాగా ఉంటది ఇక్కడ.
అదే ఏమైనా చదువుతాయి కదా, లేకుంటే ఏమనుకుంటే ఎందుకు ఉంటుంది? మేము పోతే వండుకోవడానికి పోతే వేసి పారేస్తుంది.
మనం ఏమి అనం ఇక, అది వెళ్తది వస్తది, ఇటు అటు తిరుగుతది, ఇక్కడ నుంచి పోతది, అక్కడికి పోతది, మళ్ళీ తిరిగి వస్తది.
మీరు ఇక్కడనే పడుకుంటారు కదా?
ఇక్కడనే. దానికి ఇక కవాడ్ లేదు, దర్జా లేదు, ఏం లేదు, ఇక కుల్ల ఉంటది. వస్తది, పోతది, మస్తా ఉంటది ఇక.
ఇది చూసారా ఫ్రెండ్స్, ఈ రంధ్రాలు ఉన్నాయి కదా, ఇంట్లో అట వీళ్ళ కులదేవత పాము, నాగం పాము అట.
ఇది ముందటిది జాగా.
ఇది అసలు అడ్డా అన్నట్టు.
ఇది అడ్డా.
మరి ఇంత నిర్భయంగా చెప్తే చిన్న పిల్లలు ఏమనదా?
ఏమనదు, ఎవ్వరికి ఏమనదు.
ఎంత పెద్దగా ఉన్నది?
పెద్దగానే ఉంటది అది.
ఏం కలర్? కలర్లో నల్లగా ఉందా? గోధుమ కలరా?
గోధుమ కలర్ ఉంటది, కొంచెం ఈ కలర్ వస్తది కానీ పెద్దగా ఉంటది అన్నట్టు. ఇక ఇవన్నీ మా పూజలు.
నేను ఇప్పుడే వింటానా ఇంట్లో పాము సాదుకోవడం.
అవునా?
వామ్మో.
అంత మంచిగా.
మా వ్యూవర్స్ వింటేనే భయపడుతురు కావచ్చు.
అవు.
మీరేమో ఇంత ఈజీగా చెప్పేస్తారు, ఇంట్లోనే పాము ఉన్నది, ఇప్పటికీ ఇంటి సభ్యుల్లాగా ఉంటదని.
ఏమైనా మనకేమైనా ఇబ్బంది అంటే సుగా మనం ఏమైనా సుక్కలు దుక్కలు సుగా జోరుతూనే ఉంటే ఇట్లా చేతులు పోతాయి లోపట్ల.
ఏమనదా?
ఏమనది. మన ఏమైనా ఉంటే సుగా మొత్తం గుంజేటట్టు అది ఉంటది అటు.
అవునా?
అవును.
ఈ డప్పులు ఎప్పుడు వాడతారు?
అవి దీపావళి.
దీపావళి పండుగ.
దసరా నుంచి.
దుసాడి.
గుసాడి.
అచ్చా, అచ్చా. అట్లా. Okay, thank you. మీ పేరేంటి?
రాజు.
రాజు. చూసారా? టేకం రాజా?
అవును.
టేకం రాజు నాకు కొత్త విషయం చెప్పిండు. నాకైతే చూస్తేనే భయం అవుతుంది. మరి వీళ్ళంతా కుటుంబ సభ్యులేమో, వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర ఉంటుందట పాము. మరి నీకు భయం అనిపించదా?
లేదు.
కానీ బయట పాము చూస్తే?
భయపడం.
ఎందుకు, ఏమైనా మంత్రం వస్తుందా? దాని మంత్రం ఉందా మీ దగ్గర?
మంత్ర గింత్ర ఏం లేదు.
ఏమైనా మంత్రం చదివితే కామ్గా కూర్చుంటుందా అది?
మేము చూసినాం కదా, ఇప్పుడు పో అంటే పోతుంది అది.
అవునా?
అంతే.
ఓకే. వామ్మో, చూసారా ఫ్రెండ్స్, ఇంట్లోనే పాము సాదుకుంటారు వీళ్ళు, వాళ్ళ కులదేవతట. నాకైతే వింతగా అనిపించింది, భయమైంది కూడా. వీళ్ళేమో ఇంట్లోనే వాళ్ళ కుటుంబ సభ్యుల లెక్కనే ఉంటుందట అది. ఇది వంట రూము. ఇది గ్యాస్ ఉంది కానీ కట్టెల పొయ్యి ఎక్కువ వాడతారు వీళ్ళు. మరి ఇంట్లో పాములు మీకు భయం అనిపించదా? చిన్న పిల్లలు ఉంటారు కదా, ఏమైనా అంటది అని ఏమైనా భయం అనిపించదా? ఆహా. పక్క అక్కడే మనకు పక్క రూమ్లోనే పడుకుంటారు కదా మీరు? మరి ఏం భయం అనిపించదు?
భయం అనిపించదు.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది పాము మీ ఇంట్లో?
8.
8 సంవత్సరాల నుంచి ఉంటుందా? వామ్మో.
8 సంవత్సరాలు.
ఎప్పుడెప్పుడు కనబడుతుంది?
అప్పుడప్పుడు కనబడుతుంది.
పెద్దగా ఉందా?
శుక్రవారం, సోమవారం.
ఆహా.
వెళ్తారు.
అచ్చా, అచ్చా. ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళదు అట్లా.
వెళ్ళదు.
మొత్తానికి పాముతోనే సావాసం చేస్తారు మీరు. మరి మీ కాలం అప్పుడు మీ పంటలు ఏముండే అప్పుడు?
పత్తి, జొన్న ఉంటది.
అప్పుడు జంతువులు ఏమి రాకపోవునా? రోడ్లు లేవు కదా అప్పుడు.
రోడ్లు.
ఇగో పటేల్ సాబ్ ఇక్కడే ఉన్నారు.
మరి రోడ్లు అప్పుడు ఎట్లా వచ్చేది మీరు ఆదిలాబాద్ రావాలంటే? కాలినడకనా?
ఇదే రోడ్.
ఇప్పుడు రోడ్ అయింది.
ఇప్పుడు అయింది.
మీ అప్పుడు 40 సంవత్సరాల క్రితం రోడ్ లేదు కదా?
పైదలే.
నడుచుకుంటూ నడుచుకుంటూ పోవుడు, కసలాల పోవుడు. అదే అడుగు.
పైదలే.
పైదల్ అంటే నడుచుకుంటూ, కాలినడకన. ఈ చేనులు పత్తి తీసేసిర్రా? ఏం దేవుడు?
భీమ్ దేవుడు.
ఆ? భీమ్ దేవుడు.
భీమ్ దేవుడు.
ఓహో, చూడాలి. ఇక్కడ ఊరు కులదేవత.
సర్వే.
అచ్చా, భీమ్ దేవుడు అంటే పెళ్లి చేసినట్టు చేస్తారు. ఇదే పండుగ కదా? ఈ సంవత్సరం చేసిరా మరి?
చేసినాం. ఏ మస్తు ఖర్చు జరుగుతుంది.
అవునా?
మేక, ఇది పటేల్ భీమ్ దేవుడు.
ఇది పటేల్ కులదేవత అన్నట్టు. భీమ్ దేవుడు.
భీమ్ దేవుడు. ఇది నాది.
ఇది?
ఇది.
ఇదేం దేవుడు?
మోక్ష దేవుడు. మోక్ష.
మోక్ష దేవుడు.
మోక్ష దేవుడు.
మోక్ష దేవుడా. Okay, okay.
నా సేకం చేసా. నాది పేరు, మా భీమ్ దేవుడు నేను చేసిన.
అచ్చా.
హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ Telangana Musafirని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.
ఇలాంటి వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి, మీరు చూస్తూనే ఉండండి. బాయ్.